Narendra Modi ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మాట్లాడుతున్నటువంటి కామన్ పాయింట్ ఏంటంటే, గడిచిన 10 ఏళ్ల పాలన ఏదైతే ఉందో అది trailer మాత్రమే, ముందుంది ముసళ్ళ పండగ, అసలైన పాలన అసలు సినిమా ముందుంది అంటున్నారు. గడిచిన దశాబ్ద కాలంలో ఎన్డీఏ పాలనలో చూసింది కేవలం trailer మాత్రమేనని, ఇంకా చేయాల్సింది చాలా ఉందని నరేంద్ర మోదీ అన్నారు. ఇవాళ కేరళలోని కున్నంకుళంలో పార్టీ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కేరళతో పాటు దేశానికి, దేశ పురోగతికి ఇంకా చేయాల్సింది ఉందని, రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని కూటమికి దక్షిణాది రాష్ట్రాల నుంచి మరింత మద్దతు కావాలని అభ్యర్థించారు. కేరళలో ఇది అభివృద్ధి సంవత్సరం అవుతుందని ఆదివారం విడుదల చేసిన మోదీకి గ్యారంటీ మేనిఫెస్టోలో పేర్కొన్న హామీలు, వాగ్దానాల్ని ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఇదే సభలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై మోదీ విమర్శలు చేశారు. రాహుల్ గాంధీ యూపీలో తమ కుటుంబానికి చెందిన స్థానాన్ని కాపాడుకోలేక మౌనంగా ఉన్నారని, అలాగే కరువనూరు బ్యాంకు కుంభకోణంపై మాట్లాడడం లేదని ఆరోపణలు చేశారు. నేరుగా రాహుల్ గాంధీ పేరును ప్రస్తావించకుండా కాంగ్రెస్ యువరాజు తమ కుటుంబ గౌరవాన్ని కాపాడుకోలేకపోయారని మోదీ పేర్కొన్నారు. కేరళ ప్రజల ఓట్లు అడుగుతారు కానీ వారి ప్రయోజనాల కోసం గొంతెత్తరు. ఇదే సమయంలో రాబోయే లోక్సభ ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ధారించే ఎన్నికలని మోదీ అభిప్రాయపడ్డారు. 10 ఏళ్లుగా ఎన్డీఏ ప్రభుత్వం భారత వృద్ధిని ఎలా పెంచిందో ప్రజలు చూశారన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు భారత్ను బలహీన దేశంగా మార్చాయని, ఆ ముద్రను బీజేపీ తొలగించిందని అన్నారు.